అందరికీ నమస్తే అండి. అందరికీ తెలిసిందే జోగి రమేష్ అగ్రిగోల్డ్ స్కామ్. దీనిపైన పొద్దున్నుంచి రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. సిబిఐ దర్యాప్తు చేశారు, వాళ్ళ ఇంట్లో సోదాలు జరిగినాయి, అవన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఆ కథనం మీద జరిగిందేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీ ముందుకు ప్రస్తావిస్తాను. ఆ తర్వాత జోగి రమేష్ వాళ్ళ కొడుకు అరెస్ట్ తర్వాత ఏం మాట్లాడాడో దాని మీద కూడా మనం ఒక చిన్న విశ్లేషణ అయితే చేద్దాం. జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్నారు. అతని పేరును మనం మాజీ మంత్రి జోగి రమేష్, అతని పేరు మీకందరికీ కూడా పరిచయం చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీకందరికీ తెలిసిందే, గతంలో వాళ్ళ ప్రభుత్వంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి కర్రలు కత్తులతోటి దాడికి వెళ్ళి నానా రకాలైనటువంటి దుర్భాషలాడినటువంటి వ్యక్తి ఈ జోగి రమేష్ అనేటటువంటి వ్యక్తి. ఇప్పుడు దీన్ని జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటి? అక్రమంగా అరెస్ట్ చేశారా? లేదు కదా. యాక్చువల్గా ఎన్టీఆర్ జిల్లా అంబాపురం అనుకుంటా, అంబాపురం దగ్గర సిఐడి వారు అగ్రిగోల్డ్ భూముల్ని జప్తు చేయటం జరిగింది. సమ్ 86 ఆ సర్వే నెంబర్ అనుకుంటా. జోగి రమేష్ గారి కొడుకు రాజీవ్, ఆయన బాబాయ్ వెంకటేశ్వరరావు సంథింగ్ ఏదో పేరుంది, ఇద్దరూ కలిసి గతంలో వీళ్ళ ప్రభుత్వం ఉండగా జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ అంబాపురంలో వేరే సర్వే నెంబర్లో కొన్ని భూములు అయితే పర్చేజ్ చేయడం జరిగింది, అంటే కొనుగోలు చేశారు. ఆ భూముల్ని కొంతకాలం తర్వాత, కొన్ని రోజులు గడిచిన తర్వాత సర్వే నెంబర్లు మార్చి, అంటే ఈ అగ్రిగోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో ఆ సర్వే నెంబర్లతోటి అగ్రిగోల్డ్ భూముల్నే తమ భూముల కింద చూపించుకుంటూ ఈ స్కామ్ అయితే చేశారు. దాదాపు 5 కోట్ల రూపాయల స్కామ్ అనుకుంటాను. ఏంటి అంటే అప్పుడు ఉన్నటువంటి అధికారం ఉంది కదా చేతిలో, రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి అధికారులు, నెక్స్ట్ ఎంఆర్ఓ ఆఫీస్ వీళ్ళు ఉంటారు కదా అధికారులు, వాళ్ళందరూ కూడా సహకరించారు. అప్పట్లో మంత్రి జోగి రమేష్, మంత్రిగా పనిచేస్తున్నటువంటి జోగి రమేష్ అభిప్రాయం ఏంటి? మా ప్రభుత్వం నిరంతరాయంగా 30 ఏళ్ళు ఉండిపోతుంది అనుకున్నారు కదా వైసీపీ వాళ్ళు. మా ప్రభుత్వమే 30 ఏళ్ళు ఉంటుంది, ఇంకా మాకు అసలు తిరుగే లేదు అని భ్రమపడ్డారు కదా. అప్పట్లో ఏదో చేశారు అధికారులను అడ్డం పెట్టుకుని ఆ సర్వే భూముల్ని. ఆ భూమిని 5 కోట్ల రూపాయలకి దగ్గర దగ్గరగా ఒక 7 వ్యక్తులకి అమ్మేశారు. ఆ కొనుక్కున్నటువంటి వాళ్ళు తర్వాత ఈ మధ్యకాలంలో ఆ భూములు ఏవైతే వాళ్ళు కొనుగోలు చేశారో ఆ 7 వ్యక్తులకి తెలిసింది ఏంటంటే అవి సిఐడి జప్తులో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూములు అని తెలుసుకున్నటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు. ఇలా మమ్మల్ని మోసం చేశారు, అప్పట్లో మాకు ఈ భూములు అమ్మారు, అవి తీరా ఎంక్వైరీ చేస్తే మోసం చేసి అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూములు ఇవి, సిఐడి జప్తు చేసినటువంటి భూములు అని చెప్పి ఎవరైతే మోసపోయారో వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారు. ఆ ఫిర్యాదు మేరకే పోలీసులు దాన్ని ఎంక్వైరీ చేసి సిబిఐ వారికి సమాచారం అందించి, అవి సిఐడి దర్యాప్తులో జప్తులో ఉన్నాయి కాబట్టి ఆ ఎంక్వైరీలో తేలిన తర్వాత ఉదయం నుంచి జోగి రమేష్ ఇంట్లో సోదాలు చేసి ఉన్న వాస్తవాలు నిజాలు నిర్ధారణ అయిన తర్వాతనే జోగి రమేష్ కొడుకుని రాజీవ్ని, ఆయన బాబాయిని కొంతమందిని అరెస్ట్ చేశారు, ఆ అక్రమాల్లో ఉన్నటువంటి వారిని. అప్పట్లో ఆ భూములకి సంబంధించి స్కామ్ చేయడానికి సహకరించినటువంటి, అప్పట్లో ఆ స్కామ్ చేయడానికి సహకరించినటువంటి అధికారుల్ని సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఇవి నిర్ధారణ తేలిన తర్వాత జోగి రమేష్ గారి కొడుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అరెస్ట్ పైన జోగి రమేష్ ఏం మాట్లాడాడు? ఆ పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడి కక్ష సాధింపులు చేస్తున్నారు, నా కొడుకు అభంశుభం తెలియని అమాయకుడు, నా కొడుకు అసలు పాపమే తెలియదు, పాపం అంటని పసికందు, ఇవన్నీ మాటలు చెప్పుకొచ్చాడు. దీనికి పైగా గౌడ కులానికి అంటగడుతున్నాడు. అంటే మీరు స్కామ్ చేసింది కులమందరూ కలిసి స్కామ్ చేశారా? కాదు కదా. నీ కొడుకు చేసినటువంటి స్కామ్ నిజం నిరూపణ అయిన తర్వాతనే అరెస్టు జరిగింది. అయితే దీన్ని కులానికి ఎందుకు ఆపాదిస్తున్నారు? కులానికి ఆపాదిస్తే మీ కులం వాళ్ళు ఒప్పుకుంటారా? ఫూ అని ఉమ్మేయరంటారా? సిగ్గు లేకుండా నువ్వు మా కులానికి ఎందుకు అంటగడుతున్నావు ఇదంతా కూడా అని మీరు దోచుకొని రాష్ట్రాన్ని అభాసుపాలు చేసి రాష్ట్రంలో సొమ్మంతా దోచుకుతున్నది మీరు, దీన్ని కులానికి ఆపాదిస్తారా? మీకు సిగ్గు లేదా వెధవల్లారా అని అనరంటారా? ఎంత నిస్సిగ్గుగా దీన్ని కుల రాజకీయం చేయటానికి చూస్తున్నారో చూడండి. గతంలో మంత్రిగా పనిచేసినప్పుడు, ఇప్పుడు మాజీ మంత్రిగా ఉండి, గతంలో మంత్రిగా పదవి ఉన్నంతకాలం కన్ను మిన్ను గానకుండా పదవి ఉందన్న అహంకారంతో చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి, ఇప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి, అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి దాడికి వెళ్ళి నానా రకాలుగా చండాలమైనటువంటి కోతలు కూసినటువంటి మీరు ఈరోజు నీతి వాక్యాలు తప్పు చేసింది కాకుండా కులానికి రాజకీయం చేయటం, కులాన్ని అడ్డం పెట్టుకొని బతికిపోవాలనుకోవటం, ఇలాంటి వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి? తెగిపోయిన చెప్పుతోనే మరలా తెగిందాకా కొట్టాలా లేదా?
ఇలాంటి వాళ్ళని నమ్మితే ప్రజలు ఇంకా దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోతారు. వీళ్ళు చేసింది తప్పు, పైగా దీన్ని కులానికి అంటగడుతున్నారు. ఎంత నీచ రాజకీయమో చూడండి. ప్రజలారా, ఎప్పటికైనా అర్థం చేసుకోండి. ఇది కుల రాజకీయమో లేదు కక్ష సాధింపు రాజకీయమో కాదు. అక్కడ జరిగినటువంటి వాస్తవం అదే, దర్యాప్తులో తేలినటువంటి విషయం అదే. నిజంగా కక్ష సాధింపుగా అరెస్టు చేయాలంటే రకరకాల కేసులు పెట్టి కొడాలి నానిని, రోజాని వీళ్ళందరినీ బయట తిరగనిస్తున్నారు కదా. వాళ్ళ పైన ఉన్నటువంటి ఆరోపణలు నిజం నిరూపణ అయ్యేంత వరకు, చట్టపరంగా తేలేంత వరకు కూడా ఎక్కడా చర్యలు లేవు. మరి జోగి రమేష్ పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారా? దీన్ని మరలా ప్రభుత్వానికి కక్ష సాధింపు చర్య అని ప్రభుత్వాన్ని నిందించే పని చేస్తున్నారు. తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయకపోగా మరలా దీన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం. దుర్మార్గులండి వీళ్ళు, ఎవరూ నమ్మకండి. Thank you. జై హింద్.